చిలకలూరుపేట మున్సిపల్ పారిశుధ్య కార్మికుల వద్ద కొంతమంది వడ్డీ వ్యాపారులు బ్యాంకు పాస్ పుస్తకాలు ఏటీఎంలు కార్డులు తమ వద్ద ఉంచుకొని అధిక వడ్డీకి అప్పులు ఇస్తున్నట్లు తెలిసిందని ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని మున్సిపల్ కమిషనర్ పి శ్రీహరిబాబు హెచ్చరించారు చిలకలూరుపేట మున్సిపాలిటీ పరిధిలో మూడు వందలు మంది పారిశుధ్య కార్మికులు పనిచేస్తుంటే ఇందులో ముప్పై ఐదు మంది మాత్రమే పర్మినెంట్ కార్మికులుగా ఉన్నారని వెల్లడించారు అయితే ఔట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న కార్మికుల్లో కొంతమంది మద్యానికి ఇతర వ్యసనాలకు బానిసలుగా మారని చెప్పారు వీరి బలహీనతను ఆసరాగా తీసుకుని కొంతమంది వడ్డీ వ్యాపారులు రూపాయలు పదియా బడి వడ్డీకి డబ్బులు ఇచ్చి వారి ఏటీఎం కార్డులు బ్యాంకు పాస్ పుస్తకాలు తమ ఆధీనంలో ఉంచుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తంచేవారు ఈ విషయాన్ని తాము తీవ్రంగా పరిగణిస్తున్నట్లు ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు కార్మికులకు బ్యాంకుల వారితో మాట్లాడి అతి తక్కువ వడ్డీకే రుణాలు ఇప్పిస్తానని అవసరమైన ఇటువంటి రుణాలు తీసుకుని బ్యాంకు పాస్పుస్తకాలు ఏటీఎం కార్డులు తీసుకోవాలని సూచించారు ఇటువంటి రుణాలతో వారి కుటుంబాలు సంతోషంగా ఉంటాయని వారి భవిష్యత్తు అవసరాలకు ఇవి ఉపయోగపడతాయని చెప్పారు వడ్డీ వ్యాపారులు పారిశుధ్య కార్మికులను ఇబ్బందులకు గురి చేయరాదని వారి బ్యాంకు పాస్పుస్తకాలు ఏటీఎం కార్డులు తిరిగి ఇచ్చేయాలని కోరారు అలా కాని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు డొట్ మున్సిపల్ పారిశుధ్య కార్మికులను వడ్డీ వ్యాపారులు ఇబ్బంది పెడితే సహించేది లేదన్నారు మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం ఎడిటర్ ఇన్ చీఫ్ మీడియా బస్ తెలుగు న్యూస్ ఛానల్ వర్కర్స్ పనిచేస్తున్నారు ముఖ్యంగా ఈ శానిటేషన్ సెక్షన్లో ఎవరైతే పనిచేస్తున్నారో దీంట్లో ఒక ముప్పై ఎనిమిది మంది పర్మనెంట్ వాళ్ళు ఉన్నారు రెండు వందల డెబ్బై రెండు మంది సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళు చాలామంది చెడు అలవాట్లకి వ్యసనానికి అంటే తాగుడు వ్యసనానికి అలవాటయ్యారు దాన్ని కొంతమంది వడ్డీ వ్యాపారులు క్యాష్ చేసుకుంటున్నారు ఈ ఊర్లో ఎక్కువ వడ్డీలకు ఇచ్చి పది రూపాయలు ఐదు రూపాయలు నెలకి వంద రూపాయలకి పది రూపాయలు వడ్డీ ఐదు రూపాయలు వడ్డీ ఈ లెక్కను ఇచ్చి వాళ్ళ దగ్గర ఏటీఎం కార్డ్స్ తీసుకుంటున్నారు అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్లు తీసుకుంటున్నారు ఇది చాలా అన్యాయం చాలా దుర్మార్గం కూడా ఇది నా నోటీస్కి వచ్చింది కాబట్టి ముఖ్యంగా నేను వర్కర్లకు చెప్పేది ఏంటంటే వాళ్ళకి అందరు కూడా వాళ్ళు ఈపీఎఫ్ మీద లోన్లు ఇస్తారు మేము బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి లోన్లు ఇప్పిస్తాము బ్యాంకులో సింపుల్ ఇంట్రెస్ట్ ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ మాత్రమే ఉంటుంది ఆ డబ్బు తీసుకొని ఎవరికైనా అప్పుంటే దాన్ని కట్టేసి వాళ్ళ బ్యాంక్ పాస్బుక్ అదేవిధంగా ఏటీఎం కార్డులు వాళ్ళు తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది అదేవిధంగా వాళ్ళ పిల్లలు కానీ చదివించడానికి కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడానికి కానీ వాళ్ళకి అవకాశం ఉంటుంది అదేవిధంగా ఈ వడ్డీ వ్యాపారస్తులు కూడా దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఈ పేదలు ఎవరైతే శానిటేషన్ వర్క్ చేస్తున్నారో వాళ్ళు చేసే వర్క్ చాలా చిన్న వర్క్ అది ఇబ్బందికరమైన వర్క్ అలాంటి వాళ్ళని పట్టి పీడించడం అనేది కరెక్ట్ కాదు కాబట్టి ఈ వడ్డీ వ్యాపారస్తులు కూడా ఆలోచించాలి అంతంత వడ్డీకి ఎటువంటి పరిస్థితులు ఇవ్వకూడదు అదేవిధంగా ఏటీఎం కార్డులు కానీ బ్యాంక్ పాస్బుక్లు కానీ వాళ్ళ దగ్గర ఉంచుకుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ వాళ్ళ బ్యాంక్ పాస్ పుస్తకాలు అదేవిధంగా ఏటీఎం కార్డులు వాళ్ళకి ఇచ్చేసేయాలి వాళ్ళు ఏదైనా అప్పు ఉంటే వాళ్ళకి లోన్లు పెట్టి వాళ్ళు అప్పులు తీర్చుకుంటారు అంతేగాని మీరు ఈ విధంగా వడ్డీ వ్యాపారస్తులు మా మున్సిపల్ వర్కర్స్ని ఇబ్బంది పెడితే మాత్రము తర్వాత మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని వర్కర్స్ని ఇబ్బంది పెట్టద్దండి అర్థం చేసుకొని మీ కుటుంబాలను చిదిగిపోకుండా చూసుకోవాలి మీరు మీ పిల్లల్ని సక్రమంగా పెంచాలి అదేవిధంగా వాళ్ళ చదువులు నేర్పించాలి చదివించాలి వాళ్ళు మంచి భవిష్యత్తు ఉండాలి వాళ్ళకి అవన్నీ ఉండాలంటే మీరు ఈ విధంగా పది రూపాయలకు ఐదు రూపాయలకు వడ్డీకి అప్పులు తీసుకొని తాగుడు వ్యవహారం చేయకండి అదేవిధంగా మీకు ఏదన్నా అత్యవసరమైతే బ్యాంకులో ఈపీఎఫ్ మీద లోన్ తీసుకొని మీరు మీ ఖర్చులు పెట్టుకోవచ్చు కాబట్టి ఇదంతరూ కూడా తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలనేసి మనవి చేస్తున్నాను మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం ఎడిటర్ ఇన్ చీఫ్ మీడియా బస్ తెలుగు న్యూస్ ఛానల్